అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకను విష్ణుందులో దోచి గురుని కృపచే నిలువక విష్ణుగిరిపోతే నిశ్చాయ మదేరా కృష్ణదాసు నిశ్చాయ మదేరా. ఇల మీద ఎవరైనా ఈ కందార్థముల లోపలి గూఢార్థము తెలియా భ్రమను జందరు వారు నిశ్చాయ మదేరా కృష్ణదాసు నిశ్చాయ మదేరా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థములలో నేటి నుండి మనం భద్రాద్రి సంకేతము అనేటువంటి ప్రకరణాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ప్రారంభంలో భద్రాచల రామభక్తులు, తదుపరి గురుదరి చేరి భద్రమైనటువంటి అచల స్థితి ఏదో దానిని ఎరిగినటువంటి నిజ గురువరేణ్యులు వారు ఈ కందార్థములను ఆ పరిపూర్ణ స్థితి అనేటువంటి భద్రమైన అచలమునకు దానిలో తాను లేదని స్థిరపడి వీటిని మనకు అందజేస్తూ ఉన్నారు. దీనికి మునుపు మనం బోధ పఠన లక్షణాన్ని పద్నాలుగు కందార్థముల ద్వారా ముచ్చటించుకున్నాం. నా మాట దృఢముగా విను అనేటువంటి కందార్థముతో ప్రారంభించి, నేను మొట్టమొదట నిన్ను కనుగొన్నప్పుడు ఏదైతే నీకు తెలియజేశానో దానిని అందజేశాను, దానిని చక్కగా చదువు. అది ఎలా ఉంటుందంటే అన్నము తింటే ఆకలి తీరినట్లుగా, ఔషధ సేవచ్చే రోగము పోయినట్లుగా ఉంటుంది. కొందరు మహనీయులైనటువంటి అశరీరులు ఉన్నప్పుడు ఈ బోధ మీద ఆసక్తి చూపక వారు వెళ్ళిన తరువాత ఆసక్తి కలిగిన నిష్ప్రయోజనమని, తన్మాత్ర రహితమైనటువంటిది బట్టబయలని ఈ గ్రంథము యొక్క లక్షణాన్ని నీకు తెలియజేస్తాను. ఇతర శాస్త్రముల జోలి అవసరం లేదని. మధురమైనటువంటి చక్కెర తినకుండా దాని యొక్క రుచిని ఎవరు కూడా కనుగొన జాలరని. ఈ గ్రంథం ఎవరికంటే ఆరూఢాతీత స్థితిలో ఉన్న వారికి అవసరం లేదు. అలానే మూఢాత్ములైనటువంటి వారు దీని దరికి కూడా చేరరు. ఎవరైతే అత్యంత ఆసక్తి కలిగి గురుని సాక్షాత్ ద్వై దైవ స్వరూపంగా భావిస్తారో వారికి మాత్రమే ఇది అనుకూలంగా ఉంటుందని. అలాంటి గురువరేణ్యులు తాబేటి పిల్లల యొక్క క్షుధార్తి తీర్చినట్లుగా శిష్యుని యొక్క భ్రాంతిని రహితం చేస్తారని. అంతేగాని ఇది తెలియకుండా వ్యర్థమైన వాదములతో ఈత రాని వాడు ఈత వచ్చినట్లుగా అలాంటి చందం దీనికి పనికిరాదు. మనం నేర్చిన వారి వద్ద దీన్ని తెలుసుకోవాలని. ఇంకా ప్రవిమల చిత్తుడైనటువంటి శిష్యుడు ఎలా ఉంటారో ఎరిగింపజేసి, కొందరు ఏమీ తెలియకనే ఉపనయనము కాకనే వేద శాస్త్రాభ్యాసములు వల్లివేసినట్లుగా వల్లివేస్తారని, మంత్రతంత్రములలోని మర్మము గురుడు ఎరిగి ఉన్నాడని, ఈ సంకల్ప వికల్పములు కానీ మిగిలినటువంటి అంతరేంద్రియములకు అందనటువంటిది, ఈ సంకుల సమరం ఏనాడు అంటనటువంటిది పరిపూర్ణమని, ఎరుకకు పరిపూర్ణముకు ఏనాడు ఈడు కాదని అలా ఈ గ్రంథాన్ని చేశానని బోధపఠన లక్షణాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు భద్రాద్రంకితం మొట్టమొదటి కందార్థంలో నాయనా శిష్య అల్ల భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకను విష్ణుందుల దోచి గురుని కృపచే నిలువక విష్ణుగిరిపోతే నిశ్చయ మజరా కృష్ణదాసు నిశ్చయ మిదెరా శిష్య. కృష్ణదాసునైన నా యొక్క నిశ్చయం ఇలాంటిది శిష్య. అది నిశ్చయమైనటువంటి నిశ్చయం. నిశ్చయమైన తరువాత నిశ్చయం చేసేటువంటి వారు లేనటువంటి నిశ్చయం శిష్య. అది ఎలా గుర్తెరగాలంటే శిష్య, అలా భద్రాచలమనిన బయలుగా గుర్తెరగ గుర్తెరుగా వలయు. అంటే ఇక్కడ భద్రాచలం భద్రమైనటువంటి అచలం, స్థిరమైన శాశ్వతమైనటువంటి అచలం, అది భద్రాచలముగా భావించు. అది ఎప్పుడూ ఉన్నది. అయితే ఆ భద్రాచలములో విష్ణువు ఉన్నాడు. ఎలా ఉన్నాడు?
భద్రాచలము ఉన్నప్పుడు లేడు విష్ణువు. భద్రాచలము ఎప్పుడూ ఉన్నది, దానిలో ఎరుకనే విష్ణువు అందుతోచాడు. తదుపరి ఆ స్థలము ఏదైతే ఉన్నదో ఆ భద్రాచలము అనేది ప్రాచుర్యము పొందినప్పటికీ, శిష్య ఇది చక్కగా వినాలి నాయనని. భద్రాచలం అంటేనే ఏం గుర్తొస్తుంది? సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి గుర్తు వస్తుంది. అయితే ఈ పరిపూర్ణమనబడేటువంటి భద్రాచలములో ఎరుకనే విష్ణువు తోచింది. అయితే గురుని కృపచే నిలువక ఆ విష్ణువు అనబడేటువంటి ఎరుక ఎప్పటి వరకు ఉంటుందది? తోచినటువంటి ఎరుక గురుకృపచే ఆ ఎరుక నిలువదు. అలా ఎరుక నిలవనప్పుడు ఎరుకనే విష్ణువే కదా తోచాడు. విష్ణు ఎగిరిపోతే నిశ్చయమదిరా. విష్ణువు ఎగిరిపోతే ఏమున్నది అక్కడ? ఎప్పటి భద్రాచలమే ఉన్నది, ఆచలమే ఉన్నది. ఎరుక వచ్చినప్పుడు ఉన్నది భద్రాచలమే, ఎరుక లేనప్పుడు ఉన్నది భద్రాచలమే. అది ఎప్పటికీ ఎప్పటికీ శాశ్వతమే. అది చక్కగా గమనించాలి శిష్య. విష్ణువు దానిలో తోయక ముందు ఉన్నది భద్రాచలం, విష్ణు లేనప్పుడు ఉన్నది భద్రాచలమే. అది నాయన నిశ్చయం. కృష్ణదాసు నిశ్చయమిదిరా. ఈ కందార్థములు రచించినటువంటి పూజ్య శ్రీ గురుదేవులు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి నిశ్చయం ఇది. ఇల మీద ఎవరైనా ఈ కందార్థముల లోపలి గూఢార్థము తెలియ భ్రమను జందరు వారు నిశ్చయమదిరా. ఎవరైనా సరే, ఎవరైనా అంటే ఎవరు? అందరూ చదువుతారా వీటిని? అందరూ వింటారా వీటిని? అందరూ ఈ భావాన్ని కంటారా? ఎవరైతే గురుని యొక్క శ్రీపాదము మీద శరణాగతి నొంది గురువుకు తనుమన ధనములు అర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి గురువు చెప్పిన విధముగా ఆ గురుబోధను ఆశాంతము ఎరిగినటువంటి వారికి నిశ్చయం ఇది. అంతేగాని పరిపూర్ణమని ఎరుకని వాచాగా వాచా వేదాంతములు వల్లె వేసేటువంటి వారికి సాధ్యం కాదు ఇది. ఎవరైతే అత్యంత భయభక్తులతో ఈ సిద్ధాంతాన్ని మొదలు నుండి తుది వరకు, తను లేకపోయేంత వరకు, మాట ఉడికిపోయేంత వరకు ఎవరైతే భ్రమరహితమై ఉంటారో, ఈ కందార్థముల లోపల ఉండబడేటువంటి గూఢార్థం ఏదైతే ఉన్నదో, ఆ గురుగోప్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని తెలిసినటువంటి వారు భ్రమచెందరు. అంతేకాని కందార్థములు వల్లెవేస్తూ లేక మిగిలినటువంటి మహనీయులు రచించినటువంటి వారి యొక్క గురువు గారి ద్వారా అందుకున్నటువంటి బోధలచే గురు శిష్య న్యాయముగా అలా బోధించే వారికైతే ఇది సరిపోతుంది, కానీ లేకపోతే ఇది ఎలా కుదురుతుంది? ఎప్పటికీ కుదరదుగాక కుదరదు. అలాంటి వారు భ్రమలు చెందరు. ఇది కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి నిశ్చయం. ఇది భద్రాచలమనబడేటువంటి పరిపూర్ణము ఎప్పుడూ ఉన్నది, ఎరుక అనబడేటువంటి విష్ణువందు తోచినది. ఆ విష్ణువు లేకపోయినప్పటికీ ఉన్నది భద్రాచలమే అనేటువంటి నిశ్చయ స్థితి ఎవరికైతే ఉంటుందో, ఆ ఉనికి కాని ఉనికిలో ఎవరైతే ఉన్నారో ఆ అహంరహితులకు ఇది నిశ్చయం. అలాంటి నిశ్చయము కృష్ణప్రభు దేశికేంద్రుల వారిది అని మనకు రెండు వందల పదమూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.